విశాఖలో తహసీల్దార్ రమణయ్య హత్య వెనుక సంచలన నిజాలు వెలుగులోకొస్తున్నాయి. రిషికొండలోని అత్యంత ఖరీదైన గేటెడ్ కమ్యూనిటీ చుట్టూ వ్యవహారం తిరుగుతోంది. ఈ ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్లకు అవసరమైన రెవెన్యూ క్లియరెన్స్ పెండింగ్ ఫైలే తహసీల్దార్ ప్రాణాల మీదకు తెచ్చిందని ప్రాథమికంగా తెలుస్తోంది. రియల్టర్ ఒత్తిడిని రమణయ్య ఖాతరు చేయకపోవడంతో పక్కా పథకం ప్రకారం అంతం చేసినట్లు కనిపిస్తోంది.
తహసీల్దార్ హత్య కేసులో కొత్త కోణాలు బయటపడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగిని అత్యంత కిరాతకంగా మట్టుబెట్టిన రియల్ ఎస్టేట్ ఆగడాలు భయకంపితుల్ని చేస్తున్నాయి. మధురవాడ సర్వే నెంబర్ 380లోని భూముల రియల్ డీల్ రమణయ్య మర్డర్కు కారణంగా పోలీసులు అనుమానిస్తున్నారు. అత్యంత ఖరీదైన ఋషికొండ భూముల్లోనే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. రామానాయుడు స్టూడియోకు అత్యంత సమీపంలో ప్రశాంతమైన వాతావరణంలో నిర్మించిన ఈ కమ్యూనిటీలో 6 బ్లాకులుంటే ఒక్కో బ్లాకు 6 ఫ్లోర్లతో కట్టారు. ఈ నిర్మాణాల భూములపై వివాదం ఉంది. ఇప్పటికే కొన్ని బ్లాకుల్లో నివాసం ఉంటున్నారు. నగరానికి చెందిన ప్రముఖ నిర్మాణ సంస్థ వీటిని పూర్తి చేసినప్పటికీ డిస్ప్యూట్ కారణంగా కొన్ని అపార్ట్మెంట్ల రిజిస్ట్రేషన్లు పెండింగ్లో పడ్డాయి. వీటిని క్లియర్ చేయాలంటే రెవెన్యూ అనుమతులు తప్పనిసరి. ఆ పని చేసేందుకు తహసీల్దార్ రమణయ్య నిరాకరించారనేది సమాచారం. తహసీల్దార్ రమణయ్య హత్య వెనుక రియల్ ఎస్టేట్ డీల్ కారణం అనేది పోలీసులు ధృవీకరించారు. ఆర్థిక లావాదేవీలపై ఆరా తీస్తున్నట్లు విశాఖ సిటీ పోలీస్ కమిషనర్ వెల్లడించారు. దీంతో గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణాలు, భూముల వివాదంపై విచారణ జరుగుతోంది. ఋషికొండ IT park దగ్గరలో కట్టిన అపార్ట్మెంట్కు సంబంధించి కొంత జిరాయితీ, మరికొంత ప్రభుత్వ భూములు ఉన్నాయి. న్యాయ వివాదం ఉండడంతో టీడీపీ 338 జీవో తీసుకొచ్చింది. దీంతో అందరూ రెగ్యులరైజేషన్ కోసం అర్జీ పెట్టుకున్నారు. వీటిని పరిష్కరించడంతో భూమి నిర్మాణ సంస్థ చేతికొచ్చింది. కానీ కన్వీనియన్స్ డీడ్ పెండింగ్లో పడింది. దీంతో మొత్తం అపార్ట్మెంట్లలో 10% నిర్మాణాలకు, రిజిస్ట్రేషన్లకు ఆటంకం కలుగుతోంది. రమణయ్య హత్య కేసు నిందితుడు మురారి సుబ్రహ్మణ్యం గంగారావును పోలీసులు చెన్నైలో అరెస్ట్ చేశారు. మురారి సుబ్రహ్మణ్యం గంగారావు రియల్ ఎస్టేట్ వివాదాల్లో తలదూర్చడం, సెటిల్మెంట్లు చేయడం చేస్తూ ఉంటాడు. 4 ఏళ్ల క్రితం విశాఖకు వచ్చిన గంగారావు స్థానిక రియల్టర్ల ద్వారా బ్రోకరేజ్కు అంగీకరించినట్లు తెలుస్తోంది. మురారి సుబ్రహ్మణ్యం పథకం ప్రకారం రమణయ్య ఇంటికి వచ్చి అతనితో ఘర్షణ పడి ఇనుపరాడ్లతో దాడి చేసినట్లు అర్థమవుతోంది.